IPL 2025 సీజన్లో జైపూర్ వేదికగా పంజాబ్ కింగ్స్ మరియు ముంబై ఇండియన్స్ జట్ల మధ్య చాలా కీలకమైన మ్యాచ్ అయితే ఈరోజు జరగబోతుంది. ఇరు జట్లకు కూడా లీగ్ స్టేజ్లో ఇది చివరి మ్యాచ్. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు నేరుగా టాప్ 1 ప్లేస్కి అయితే వెళ్ళబోతుంది. పంజాబ్ గెలిచినట్లయితే 19 పాయింట్లతో అగ్రస్థానంలో నిలవబోతుంటే, ముంబై గెలిచినట్లయితే 18 పాయింట్లతో గుజరాత్తో సమానంగా ఉన్నప్పటికీ నెట్ రన్ రేట్ మెరుగ్గా ఉండడంతో టాప్ 1 ప్లేస్లో ఉంటుంది. అంటే ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు నేరుగా క్వాలిఫైయర్ 1 అయితే ఆడబోతుంది. ఇక గత మ్యాచ్లో పంజాబ్ జట్టు ఢిల్లీ చేతిలో ఓడిపోతే ముంబై జట్టు ఢిల్లీ పైన గెలిచింది. సో ఇరు జట్లకు సంబంధించిన బలాబలాలు చూసుకున్నట్లయితే ముంబై జట్టు అద్భుతమైన ఫామ్లో కొనసాగుతుంది. ఆ టీంలో సూర్యకుమార్ యాదవ్ ఫామ్ అయితే బీభత్సంగా ఉంది. అతనికి తోడుగా చివర్లో నమన్ ధీర్ ఫటాఫట్ ఇన్నింగ్స్ ఆడుతుంటే మధ్యలో will jacks, ఓపెనర్గా రికెల్టన్, అదేవిధంగా రోహిత్ ఫామ్ అందుకొస్తుంది. గత రెండు మ్యాచ్లుగా ఆడట్లేదు సరిగ్గా. సో అతను ఫామ్ అందుకుంటే ముంబై జట్టుకు తిరిగి ఉండకపోవచ్చు. ఇక బౌలింగ్ విభాగానికి వచ్చినట్లయితే చాలా బీభత్సంగా ఉంది. బుమ్రా, అతనికి తోడుగా బోల్ట్, అదేవిధంగా కరణ్ శర్మ. సో ఎవరికి వారే అద్భుతంగా రాణిస్తున్నారు. అందుకే ముంబై జట్టు సమిష్టి విజయాలను అయితే అందుకుంటుంది. చూసాం, లాస్ట్ మ్యాచ్లో మిచెల్ శాంట్నర్ కూడా చాలా పొదుపుగా, అదేవిధంగా కీలకమైన వికెట్లు తీసి జట్టు విజయంలో కీలకమైన పాత్ర పోషించాడు. సో పంజాబ్తో పోల్చినప్పుడు ముంబై జట్టు బౌలింగ్ అనేది చాలా అంటే చాలా పటిష్టంగా కనిపిస్తుంది. పంజాబ్ టీం విషయానికి వచ్చినట్లయితే ఆ టీం బ్యాటింగ్లో భారీగానే పరుగులు సాధిస్తున్నప్పటికీ బౌలింగ్ వైఫల్యం కారణంగా అయితే ఓటమిలు ఎదుర్కొంటుంది. గత ఢిల్లీ మ్యాచ్లో మనం చూసాం, 200+ స్కోర్ చేసినప్పటికీ ఆ స్కోర్ను కూడా కాపాడుకోలేకపోయింది. దానికి తోడు స్టార్ స్పిన్నర్ అయిన యుజ్వేంద్ర చహల్ గాయం కారణంగా ఈ మ్యాచ్కు దూరం అవుతున్నాడు. దాంతో బౌలింగ్ మరింత బలహీనంగా అయితే మారబోతుంది. సో మొత్తానికైతే ఇరు జట్ల మధ్య టఫ్ ఫైట్ అయితే ఉండబోతుంది జైపూర్ వేదికగా. ఈ మ్యాచ్లో గెలిచిన టీం టాప్ 1 ప్లేస్కి అయితే వెళ్ళబోతుంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.